మా టెర్రస్ గార్డెన్లో కొన్ని కూరగాయలు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. చూసారు కదా, పండు మిర్చి పండు మిర్చి అలాగే ఎండిపోయినవి కూడా ఉన్నాయి. ఇవి నిమ్మకాయలు, వాటంతట అవి రాలిపోయినాయి. వంకాయలు, టమాటా, ఇంకా సొరకాయ కూడా వచ్చింది. anjeer కూడా బాగా పండిపోయి పగిలిపోయింది. ఇవన్నీ కోసుకుంటున్నాము ఈ వీడియోలో. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని subscribe చేసి మీరు చేసి మీ వాళ్ళతో కూడా చేయించండి, మాకు సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇవి మా గార్డెన్లో వచ్చిన కూరగాయలు. ఇది చూడండి ఎంత బాగా పండిందో. ఇవి మంచిగా పండి వాటంతట అవే పగిలిపోతాయి. ఇది క్లాత్ గ్రీన్ కలర్ షేడ్ నెట్లు ఉంటుంది కదా, ఆ క్లాత్తో కట్టాము దీన్ని. అది మంచిగా పండిపోయి అలా ఇది అవుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంది, చాలా తీయగా ఉంది అనమాట ఇది తింటే. ఇంకా మొన్న చూశారు కదా, అలా గుత్తులు గుత్తులే కోతులు విరిసేసి అలా పడేసిపోయినాయి. ఒక వీడియోలో కోతులు వచ్చి ఎలా చేసినాయని చూపించా కదా. అప్పుడు ఈ anjeer గుత్తులు గుత్తులుగా కట్ చేసేసి కొమ్మలు ఇరిసి పడేసినాయి. ఇది చూసారు కదా, నిమ్మకాయలు వాటంతట అవే రాలిపోతున్నాయి అనమాట. ఇవి రాలిపోయి తీసుకుంటున్నాము, పండి వాటంతట అవే రాలిపోతాయి. ఇది చూసారు కదా సొరకాయ, మొన్న కోతులు తినేసి కొన్ని అయితే తినేసినవి, ఇంక ఇది ఒకటి మిగిలింది అనమాట. ఇది మధ్యలో ఉంది, అదే కాకుండా చూడలేదు అనుకుంటా దీన్ని ఉంచినాయి. దీన్ని చిన్న పిందలాగా ఉంది, దాన్ని అలా ఉంచినాయి. దానికి అలా క్లాత్ కట్టాము. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. ఒకే తెక్కి ఒక ఐదారు పిందెలు వచ్చినాయి, కానీ ఇది ఒక్కటే నిలిచింది, మిగతా అన్నీ రాలిపోయినాయి. అలాగే ఇక్కడ వంకాయలు ఉన్నాయి, వంకాయలు కూడా కోసుకుంటున్నాము. ఎక్కువ కూరగాయలు రావడం లేదు, ఎక్కడన్నా కొన్ని కూరగాయలు ఇలా వస్తున్నాయి. అలాగే ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి కూరగాయలు, వంకాయలు. ఇక్కడ కూడా చూడండి ఎన్ని ఉన్నాయో గుత్తులు గుత్తులుగా.
చూడండి, అలాగే పండు మిర్చి ఇంకా కొన్ని ఎండిపోయినవి కూడా ఉన్నాయి. ఇవన్నీ కోసుకుంటున్నాం. తాలింపుల్లో కన్నా ఉపయోగపడతాయి కదా అనేసి ఈ పండునివి అలాగే ఎండు మిర్చిలు కోసుకుంటున్నాం. అలాగే టమాటాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇంతకు ముందు కూడా కొన్ని కోసాను, ఒక కేజీ వరకు కోసా కానీ అది వీడియో తీయలేదు, ఇంట్లో ఉన్నాయి. ఇంకెక్కడన్నా ఒక కాయ ఉంది, అవి కోసుకుంటున్నాం. టమాటాలు కూడా బాగానే వచ్చినాయి. ఇంక ఇవి కూడా లాస్ట్కి వచ్చేసినాయి. ఈ గార్డెన్ని ఎక్కువ కేర్ తీసుకోవడం లేదు, ఎక్కువ పట్టించుకోవట్లేదు అనమాట. అందువల్ల ఈ కూరగాయలు ఎక్కువ రావడం లేదు. ఇంక ఇవన్నీ తీసేసి కొత్త మొక్కలు పెట్టుకుంటే వస్తాయి కానీ ఇంకా టైం లేక ఇలా వదిలేసాము. అలాగే ఈ చెట్టు కూడా చాలా కాయలు వచ్చినాయి మిర్చి. ఇవి కోసిన తర్వాత ఉన్నాయి కదా పచ్చికాయలు, అవి కూడా కోసేసాను పండిపోయి. ఈ వీడియో తీసి వన్ వీక్ దాకా అవుతుంది, ఇప్పుడు పెడుతున్నాను ఈ వీడియోని. చూసారు కదా, నిమ్మకాయలు వాటంతట అవి రాలిపోయినాయి ఇవి. అలాగే వంకాయలు, టమాటాలు, సొరకాయ, anjeer fruit, అలాగే పం ఎండుమిర్చి.
చూసారు కదా మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన కూరగాయలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.